అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో రామాయణంలో ఒక విశేషాన్ని గురించి తెలుసుకుందాం. మనకి మండోదరి అంటే ఎవరో తెలుసు, లంకాధిపతి అయినటువంటి రావణాసురుడి యొక్క భార్య. మరి ఈ రామాయణంలో మండోదరికి ఎటువంటి స్థానం ఉంది? మనం ఏమనుకుంటామంటే రామాయణంలో చదివేటప్పుడు మండోదరికి మనం స్థానం ఇస్తాం, కానీ అంత పట్టించుకోం. ఏముంది, ఆవిడ లంకాధిపతి అయిన రావణాసురుడు భార్య, రాణి, భోగభాగ్యాలు అనుభవిస్తుందని భావిస్తారు. కానీ కొంతమందికి మాత్రమే ఆమె జీవితం ఒక పోరాటంలా సాగిందని తెలుసు. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు తన జీవితమంతా త్యాగాలకే సరిపోయింది. ఆమె మండోదరిగా ఎలా మారిందనేది చాలా ఆశ్చర్యపరిచే కథ. రామాయణం ప్రకారం మండోదరి చాలా అందమైన మహిళ, చాలా సంప్రదాయబద్ధమైన నీతి నిజాయితీ కలిగిన మహిళ. తన భర్త సీతను బంధించటాన్ని వ్యతిరేకించింది మండోదరి. అలాగే బాధ్యతాయుతమైన భార్యగా సరైన మార్గంలో నడవడానికి భర్తకు సరి అయిన నిర్దేశాలు సూచించింది ఆ మహోన్నత వ్యక్తి మండోదరి. మండోదరి ఎలా జన్మించింది? ఆమె జననం వెనుకున్న ఆసక్తికరమైనటువంటి కథ ఏమిటి? ఆమె రాణిగా ఎలా మారింది? రావణుడు మరణించిన తర్వాత మండోదరి జీవితం ఏమైంది అనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలనుకుంటే, మండోదరి అసలు పేరు మధుర. మండోదరికి ముందు ఆమె జీవితం చాలా మధురంగా ఆమె పేరులాగానే సాగింది. మధురపై ఆగ్రహించిన పార్వతి ఇచ్చిన శాపం వల్ల ఆమె ఒక కప్పగా మారింది. పన్నెండు సంవత్సరాలు కప్పగానే గడిపింది. ఎందుకు? ఒకసారి పార్వతి లేనప్పుడు కైలాసాన్ని సందర్శించింది మధుర. అప్పటి నుండి ఈమె శివుడితో రహస్యంగా రతిక్రీడ చేస్తోందని కథలు వినిపించాయి. అవి నిజమేననుకున్నటువంటి పార్వతి ఈ విషయంపై ఆగ్రహించి ఆమెను కప్పలా మారేలా శాపం ఇచ్చింది. శివుడి అభ్యర్థన మేరకు మధురపై విధించిన శాపాన్ని జీవితకాలం నుంచి పన్నెండేళ్లకు తగ్గించింది పార్వతీదేవి. దీనితో పన్నెండేళ్ల పాటు మధుర బావిలో కప్పగా జీవించింది. అసురుల రాజు మాయాసురుడు, అతని భార్య హేమ, వారికి ఇద్దరు కొడుకులున్నారు. కానీ వీళ్ళు కూతురు కావాలని దేవుడి అనుగ్రహం పొందడానికి ధ్యానం చేసేవాళ్ళు. మరోవైపు మధురకు పార్వతీ విధించిన శాపం ముగియవస్తోంది. ఆమె తన అసలు రూపానికి మారిన తర్వాత సహాయం కోసం బావిలో నుండి ఏడుస్తూ ఉంది.
ధ్యానం చేస్తున్న మాయాసురుడి జంటకు ఆమె ఏడుపు వినిపించింది. అంతే, ఆమెను తమ కూతురిగా దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు వాళ్ళు ఆమెకు మండోదరిగా పేరు పెట్టారు. ఒకసారి రావణాసురుడు మాయాసురుడి రాజ్యానికి వచ్చాడు. అప్పుడు మండోదరిని చూసి, ఆమె అందం చూసి ప్రేమలో పడ్డాడు. ఆమెను పెళ్లి చేసుకుంటానని రావణుడు చెబితే మాయాసురుడు వ్యతిరేకించాడు. రావణుడు యుద్ధం చేసి మండోదరిని వివాహమాడతానని రావణుడు హెచ్చరించాడు. కానీ మండోదరి రావణుడి బలం గుర్తించి తన తండ్రిని రావణాసురుడు చంపేస్తాడని భావించి రావణుడితో పెళ్లికి అంగీకరించింది. రావణుడు సీతను అపహరించుకొని పోయి బంధించినప్పుడు మండోదరి వ్యతిరేకించింది. ఆమెను తన భర్త రాముడి దగ్గరకు పంపించమని ప్రాధేయపడింది. రాముడు ఏదో ఒకరోజు లంకను నాశనం చేస్తాడని ఆమెకు తెలుసు. యుద్ధంలో రావణుడిని చంపేసిన తరువాత యుద్ధ ప్రాంగణాన్ని మండోదరి సందర్శించింది. అప్పుడు రాముడిని చూసి ఆమె రాముడు విష్ణువు అవతారమని గ్రహించింది. మండోదరిని పెళ్లి చేసుకుని లంక రాజ్యాన్ని పాలించమని రావణుడి తమ్ముడు విభీషణుడికి రాముడు సూచించాడు. మొదట విభీషణుడితో పెళ్లికి తిరస్కరించిన మండోదరి తర్వాత రాజ్యపాలన కోసం అంగీకరించింది. మండోదరి తన మిగిలిన జీవితాన్ని తన రెండవ భర్తకు రాజ్యపాలనపై సూచనలు, సలహాలు ఇవ్వడంతో పాటు లంక రాజ్యం నిజాయితీగా సరైన మార్గంలో నడిచేలా జాగ్రత్తలు తీసుకుంది. ఇది మనకి తెలియని మండోదరి కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. సెలవు.